హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈజీ కిచెన్ రెసిపీస్ విత్ ఆర్జేకి స్వాగతం. ఇవాళ మనం ఎండు రొయ్యల కర్రీని ఈజీగా ఇంకా టేస్టీగా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. దయచేసి ఈ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకొని ఈ ఛానల్ను సపోర్ట్ చేయడం వల్ల ఇంకా మరెన్నో కొత్త కొత్త రెసిపీస్ చేసి మీకు చూపిస్తూ ఉంటాను. ముందుగా నాలుగైదు టమాటోసు, అలానే రెండు పచ్చిమిర్చి, ఒక కరివేపాకు రెబ్బని తీసుకోండి. మనకి కావాల్సినవి టమాటోసు ఐదు, రెండు పచ్చిమిర్చి, అలాగే ఒక కరివేపాకు, అలాగే ఒక చిన్న సైజు ఉల్లిగడ్డని తీసుకోండి. ఇలా అన్నీ కూడా కట్ చేసి పెట్టేసుకోండి. తరువాత మిక్సీలోకి టమాటో ముక్కలను వేసుకొని గ్రైండ్ పట్టుకోండి. టమాటో ముక్కలని గ్రైండ్ చేసి పెట్టుకొని పక్కన ఉంచేసుకోండి. ఇప్పుడు మనం ఎండు రొయ్యలని తీసుకొని క్లీన్ చేసుకొని పక్కన పెట్టుకున్న రొయ్యలు ఇలా ఉంటాయి. ఇవి మామూలు రొయ్యల లాగా కాకుండా కొంచెం పెద్దవిగా ఉంటాయి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక బౌల్ పెట్టి అందులోకి రొయ్యలని వేసుకొని కొద్దిగా వేగనీయాలి. వేగనిచ్చాక పక్కన పెట్టేసుకొని మరొక్కసారి స్టవ్ని వెలిగించుకొని అదే బౌల్ని మరొక్కసారి పెట్టుకొని అందులో నూనెని వేసుకోండి. నూనె కొద్దిగా వేడయ్యాక అందులోకి జీలకర్ర ఆవాలని వేసేసుకోండి. తర్వాత ఉల్లి ముక్కలను వేసేసుకోండి.
తర్వాత పచ్చిమిర్చి అలాగే కరివేపాకుని కూడా వేసేసుకోండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకోండి. ఉల్లి ముక్కలు కొంచెం రంగులోకి రాగానే అందులోకి టమాటో పేస్ట్ని కూడా యాడ్ చేసేసుకోండి. టమాటో పేస్ట్ వేసి కొద్దిగా కలుపుకున్న తర్వాత కాసేపు మూత పెట్టి ఉంచి తీసి వేయండి. మూత తీసివేశాక ఒక హాఫ్ టీ స్పూన్ పసుపుని యాడ్ చేసుకోండి. ఇప్పుడు మనం పక్కన పెట్టుకున్న రొయ్యలని వేసేసుకోండి. రొయ్యలని వేసుకున్నాక కొద్దిగా కలుపుకొని అలాగే ఉప్పుని కూడా వేసుకోండి. ఉప్పుని తగినంత వేసుకోండి. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడిని కూడా వేసేసుకోండి.
తరువాత ఒక టీ స్పూన్ కారంని యాడ్ చేసేసుకోండి. ఇంతే అండి, సింపుల్గా, ఈజీగా, టేస్టీగా ఎండు రొయ్యల కర్రీని ఎలా చేసుకోవాలో చూశారు కదా. మీరు కూడా ఒకసారి తప్పకుండా ఇలా ట్రై చేసి చూడండి. ఈ కర్రీ రోటీలోకి, అన్నంలోకి ఎలా అయినా కూడా చాలా బాగుంటుందండి. దయచేసి తప్పకుండా ఒకసారి ఈ కర్రీని ఇలాగా చేసుకొని చూడండి. అలాగే ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఈ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఈ ఛానల్ని సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ ఈ ఛానల్కి ఉంటే ఇంకా మరెన్నో రెసిపీస్ చేసి మీకు చూపిస్తూ ఉంటాను. ఈ వీడియో చూసినందుకు అందరికీ ధన్యవాదాలు. Thank you.